ఈ వాటర్ యాపిల్లో, రోజ్ యాపిల్ అంటున్నాం కదా, ఇందులో ఉండే ఒక స్పెషల్ బెనిఫిట్ ఏమిటో తెలుసండి? డయాబెటీస్ బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వారికి మాత్రమే తగ్గించడానికి పనికొస్తుంది తప్ప నార్మల్గా ఉన్న వారికి యాపిల్ తింటే షుగర్ డౌన్ అవ్వదు. ఎక్కువ ఉన్న వారికి మాత్రమే తగ్గుతుంది. అదే మెడిసిన్ వేసుకుంటే షుగర్ ఎక్కువ ఉన్న వారికి తగ్గుతుంది, లేని వారు వేసుకుంటే డౌన్ అయిపోయి ప్రమాదంలోకి వెళ్తారు. అదే న్యాచురల్గా ఈ ఫ్రూట్కు ఉండే గొప్ప గుణం డయాబెటీస్ ఉన్న వారికి చాలా మంచిది. అందుకని ఈ సీజన్లో మార్కెట్లో దొరుకుతుంటాయి, బాగా తినే ప్రయత్నం చేయండి. ఇందులో 8 గ్రాములు కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయి, తక్కువ కార్బోహైడ్రేట్స్. కాబట్టి అసలు పెద్ద ఫ్రూట్ తిన్నట్టు కాదు, షుగర్ పెరగటానికి ఇందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువలో, ఇందులో ఫైబర్ ఎక్కువ వెళుతుంది. యాపిల్ అట్లా తినేస్తాం, లోపలంతా అట్లా వ్యాక్స్ లాగా ఉంటుంది కాబట్టి దీన్ని వ్యాక్స్ యాపిల్ అంటారనమాట. ఈ యాపిల్స్ని ఒక 10, 15, 20 కూడా అట్లా తినేసేయచ్చు. ఎన్ని తిన్నా షుగర్ ఎందుకు తగ్గుతుంది? ఉన్న